అందరికీ నమస్కారం మిత్రులారా. ఆల్కలైన్ వాటర్ దీని గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అంటే మన పీహెచ్ అంటే తాగేటువంటి వాటర్ పీహెచ్ అనేది సెవెన్ కన్నా ఎక్కువ ఉంటే ఆల్కలైన్, సెవెన్ కన్నా తక్కువ ఉంటే అసిడిక్. మన బ్లడ్ పీహెచ్ ఎప్పుడు కూడా సెవెన్ కన్నా ఎక్కువ మెయింటైన్ కావాలి అంటే మనం తీసుకునేటువంటి వాటర్ ఆల్కలైన్ వాటర్ అయితే అది సరిపోతుంది. దీని గురించే మనం ఆల్రెడీ ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ ఒకటి మనం ఇంట్రడ్యూస్ చేసాం కదా, ఓకే, సంజీవిని జీవామృతం. ఓకే, ఈ ఆల్కలైన్ వాటర్ని కొన్ని వేల మంది వాడుతున్నారు. ఆల్కలైన్ వాటర్ ఆల్కలైన్ వాటర్ ఎలా తయారు చేసుకోవాలి, ఏ ఏ పదార్థాలు తింటే మన బ్లడ్ ఆల్కలైన్గా మారుతుంది అన్నది మనం వీడియో చేసాం. చాలామంది దీని మీద ఏదైనా ప్రోడక్ట్ చేయండి సార్ అంటే మనం ఆల్మోస్ట్ ఒక మూడేళ్ల క్రితం ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ చేసాం, గుర్తుంది కదా. సో ఈ వాటర్ ఫిల్టర్ అనేది వాడి చాలామందికి సిరోసిస్ ఆఫ్ లివర్ కేసులు కూడా లివర్ ఫంక్షన్ పెరుగుతుంది. First of all acidity problems తగ్గుతున్నాయి. చాలామందికి ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ ప్రాబ్లమ్స్ అయితే మాకు బాగా తగ్గుతున్నాయి సార్. ఇది వాడకముందు ఈ బ్లోటింగ్ బాగా ఎక్కువ ఉండేది, మేము ఇది తీసుకెళ్ళి నేను ఈనో తీసుకోవాల్సి వచ్చేది, లేకపోతే యాంటాసిడ్ ట్యాబ్లెట్ తీసుకోవాల్సి వచ్చేది. పొద్దున్న లేవగానే ఒక గ్లాస్ ఇవి తాగుతున్నాము, దాంతో మాకు యాంటాసిడ్ వాడాల్సిన అవసరం అయితే కలగట్లేదని చెప్పి చాలామంది మనకు కాల్ చేశారు, మెసేజ్లు కూడా పెడుతున్నారు, thanks, greeting కార్డులు పంపిస్తున్నారు, thank you sir అని చెప్పి. సో ఇది పనిచేస్తుందండి. ఆల్కలైన్ అనేది అది న్యాచురల్. ఎందుకంటే మనము పుట్టినప్పుడు మన బ్లడ్ సెవెన్ పాయింట్ టూ నుంచి సెవెన్ పాయింట్ సిక్స్ మధ్యలో ఉంటుంది బై బర్త్. అంటే బై పుట్టుకతోనే మన బ్లడ్ ఉండాల్సింది ఆల్కలైన్. మనము తిండి తిని రకరకాల లైఫ్ స్టైల్కి వెళ్ళిపోయి ప్లస్ ప్రాపర్ లైఫ్ స్టైల్ లేక అసిడిక్ ఫుడ్స్ అంతా ఎక్కువ మనం ఎక్కువ తీసుకోవడం వల్ల మన బ్లడ్ పీహెచ్ అనేది మారిపోతుంది, అది అసిడిక్గా మారిపోతుంది. అందుకే కష్టాలు పడాల్సి వస్తుంది. మేమేం చేస్తున్నాం, మీరు పుట్టినప్పుడు మీ మీ బ్లడ్ పీహెచ్ ఏముందో దానికి వెళ్ళమంటున్నాం, కొత్తగా మేమేం చేయమనట్లే, దానికి మార్చడానికే మా ప్రయత్నం అంతే. చెప్పాను ఆల్రెడీ, బయట లక్షల లక్షలు పెడితే దొరికేటువంటి ఫిల్టర్ కాస్త మనం మూడు వేలు ఇచ్చేస్తున్నాం. కాబట్టి రిజల్ట్స్ అద్భుతంగా ఉన్నాయని చెప్తున్నారు. దాన్ని వాడచ్చు ఖచ్చితంగా. ఆల్కలైన్ ఫిల్టర్ కేవలం మీరు తాగే నీళ్ళ పీహెచ్ కొంచెం పెరగడం మాత్రమే, అంతేగాని ఇది ఇన్ఫెక్షన్స్ రాకుండా చూస్తుంది, లేకపోతే ఇది తీసుకోవడం వల్ల వాటర్ అంతా మినరల్ వాటర్ లెక్క అయిపోతాయి, అటువంటి ఏం పెట్టలేదు. మేము కెమికల్స్ వాడట్లేదు. కెమికల్స్ వాడకపోతే ఏమైనా ఓన్లీ హెర్బ్సే ఉన్నాయి దాంట్లో. ఈ హెర్బ్స్ ఏం చేస్తాయంటే కేవలం మీ వాటర్ పీహెచ్ని సెవెన్ కన్నా బిలో ఉన్నదాన్ని సెవెన్ కన్నా అబోవ్ తీసుకెళ్తాయి, అంతే. అది కూడా టెంపరీ తొందరగా తాగేయాలని అందుకే చెప్పాను. చిన్న ఫిల్టర్ ఉంటుంది, ఐదు లీటర్లే వస్తాయి దాంట్లో, అందుకని కూడా పోసుకుంటూ ఉండాలని చెప్తాను. అది కూడా చాలామంది చెప్పారు, సార్ పెద్ద చేయండి, పెద్ద చేయలేం, కష్టం, ఎందుకంటే అన్ని హెర్బ్స్ దాంట్లో పెట్టేస్తే అవి డ్యామేజ్ అవుతాయి, ఆ హెర్బ్స్ దొరకడం కష్టం ఉంది. కాబట్టి మా ఫిల్టర్లో నీళ్లు వాడిన తర్వాత ఏదో టేస్ట్ మారిపోద్ది, మినరల్ వాటర్ లెక్క అయిపోద్ది అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. అలా ఎప్పుడు జరగదు. మీరు పోసిన నీళ్ళు పోసినట్టే ఉంటాయి. మీ దగ్గర పీహెచ్ మీటర్ ఉంటే దాన్ని ముందు ఫిల్టర్లో పోయక ముందు ఎంత పీహెచ్ ఉంది, పోసిన తర్వాత ఎంత పీహెచ్ ఉంది అది చూసుకోండి చాలు. సెవెన్ కన్నా ఎక్కువైతే చాలు. నిజమండి, ఏదైనా హెల్దీ ఫుడ్కి అంత అద్భుతమైన టేస్ట్ ఉండదు, అది నార్మల్గా జరిగిపోతుంది, రొటీన్గా ప్రకృతి సిద్ధంగా జరిగిపోతూనే ఉంటుంది. పీహెచ్ కూడా అంతే. పీహెచ్ వాటర్ ఎప్పుడు కూడా టేస్ట్ ఉండవు, నార్మల్గానే ఉంటాయి. మీరు ఏ నీళ్ళు పోస్తే ఆ నీళ్ళు బయటకు వస్తాయి. చిన్నపిల్లలకి ఇంకా మంచిది, ఇమ్యూనిటీ వాళ్ళకి బాగా పెరుగుతుంది, డెవలపింగ్ స్టేట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆల్కలైన్ అయితే గ్రోత్, బోన్ గ్రోత్ కానీ, మజిల్ స్ట్రెంత్ కానీ, స్టామినా కానీ చాలా బాగా పెరుగుతుంది. దాంతో స్ట్రెస్ లెవెల్స్ అంటే ఈ ఎగ్జామ్స్కి పోయే వాళ్ళు ఉంటారు చూస్తారు పిల్లలకి, వాళ్ళకి ముఖ్యంగా ఈ ఆల్కలైన్ వాటర్ ఇవ్వగలిగితే ఈ స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గుతాయి. ఒక్కసారి nine three five nine three five seven eight seven eight నెంబర్కి, ఆ నెంబర్కి మాత్రమే చేయండి, మిగతా జనరల్ చేస్తే మీకు ఏం తెలియదు. దాన్ని చేస్తే మీకు ఫిల్టర్ అరేంజ్ చేసి ఇస్తారు డెఫినెట్గా. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.